ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రియమైన సహోదరి సహోదరులకు నా నిండు కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చూడండి ప్రియులారా, దేవుని వాక్యము చాలా శక్తివంతమైంది. దేవుని వాక్యమును మనము గైకొనిన ఎడల అది మన జీవితాన్ని వెలిగిస్తుంది. అందుకే భక్తుడు అంటున్నాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని. కాబట్టి ప్రియులారా, వాక్యము మనం ప్రతిరోజు ధ్యానించేవారుగా ఉండాలి. మనము క్రైస్తవుడు అనిపించుకోవాలంటే మనము క్రీస్తు మార్గంలో నడిచిన వారుగా ఉండాలి. క్రీస్తు వాక్యమై ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించెనని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏమిటంటే మనము వాక్యాన్ని ధ్యానించేవారుగా ఉండాలి. కాబట్టి ప్రియులారా, ఇక్కడి నుంచైనా మనము క్రైస్తవులు అనబడుతున్నామంటే అది క్రీస్తుని బట్టి. కాబట్టి మనము వాక్యాన్ని గైకొనాలి.